Karimnagar పట్టణంలోని మానేరు నదీ తీరం వద్ద గల వేద పాఠశాలలో ఘనంగా లక్ష్మీనారాయణ కళ్యాణోత్సవం కృతిక దీపోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. వేద పండితుల వరప్రసాద్ ఆచార్యుల బృందం ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చరణ నడుమ లక్ష్మీనారాయణ కళ్యాణ క్రతువును ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. ఈ సందర్భంగా వేద పండితులు వరప్రసాదాచార్యులు మాట్లాడారు. జిఆర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వికాస తరంగిణి ఆధ్వర్యంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని కృతిక దీపోత్సవం, లక్ష్మీనారాయణ కళ్యాణోత్సవం నిర్వహించామని, అయితే ప్రతి మాసానికి ఒక ప్రత్యేకత ఉంటుందని, ఈ కార్తీక మాసానికి అధిష్టాన దేవత అయిన అగ్ని భగవానుణ్ణి మరియు అగ్ని భగవానుని స్వామి లక్ష్మీనారాయణ కళ్యాణోత్సవం ఒక చోట జరుపుకోవడం ప్రత్యేకత అని తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల లోక కళ్యాణం జరుగుతుందని వారు తెలిపారు. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాల్లో విద్యార్థులు పాల్గొనే విధంగా నేడు పలు పాఠశాలకు చెందిన విద్యార్థులను ఆహ్వానించామని, వారు విధిగా హాజరై ఈ కార్యక్రమాన్ని తిలకించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు వరప్రసాద్ బృందం, వికాస తరంగిణి జిల్లా అధ్యక్షులు గౌతమ్ రావు, వికాస తరంగిణి బాధ్యులు, జియో ట్రస్ట్ ఎడ్యుకేషనల్ బాధ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఓం యజ్ఞోపవీతం
పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిమంచ శుభ్రయజ్ఞోపవీతం బలమస్తు తేజః.
శోభాంగీ. ఆ అగ్ని భగవానుని యొక్క స్వామి అయినటువంటి లక్ష్మీనారాయణుడు శ్రీమన్నారాయణుణ్ణి ఇరువురిని కలిపి ఒకచోట చేసుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి మహోత్సవమే ఈ కృత్తిక దీప మహోత్సవం. దేవాలయాదులలో అన్ని దేవాలయాదులలో భక్తులు శ్రద్ధగా ఈ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఉదయాన్నే స్నానాదులు చేసి శక్తి వంచన లేకుండా తాము తాము ఆయా ఆయా వారి వారికి ఇష్టమైనటువంటి దేవతలను కొలుస్తూ దీపదానము, దీప ఉజ్వలన చేస్తూ దేశాన్ని అంటే క్షేమ లోకాన్ని అంతటినీ కూడా క్షేమంగా ఉండాలి. నేను, నా కుటుంబము, నా గ్రామము, నా రాష్ట్రము, నా దేశము కాదు కాదు నా ప్రపంచమంతా కూడా అన్యోన్యంగా ఆనందంగా ఉండాలి అని శత్రుబాధలు చాలా పెరిగిపోతూ దేశ దేశాల నడుమ సఖ్యతను పెంపొందించవలసినటువంటి నవయుగ సమాజము దేశ విభేదానికి కారణాలు అవుతూ ఉండగా.